హాయ్ అండి అందరికీ. ఇది నా మేనగోడలు పుట్టినప్పుడు అయితే తీసుకున్నానండి. నా మేనగోడలకి ఇప్పుడు ఏడు తొమ్మిదో నెల. అప్పుడు కట్టుకోవాలని ఎంతో ఇష్టంగా అయితే తీసుకున్నాను. బజార్కి వేరే వాళ్ళకి బట్టలు తీసుకోవడానికి వెళ్ళినప్పుడు నాకు ఈ కలర్ కాంబినేషన్ అనేది బాగా నచ్చింది. అందుకని చెప్పి నేను అప్పుడే ఇది తీసుకున్నాను. నాకైతే ఇది పదమూడు యాభైకి అయితే పడ్డది. చీరకైతే బ్లౌజు ఫాలు అన్నీ స్టిచ్ చేసి పెట్టుకున్నానండి కట్టుకోవాలని చెప్పి. కానీ అప్పుడైతే నాకు కుదరలేదు కట్టుకోవడానికి. ఇలా డబల్ పైపింగ్ అయితే చేసుకున్నాను. గోల్డ్ పింకు చీరలో కలర్ కాంబినేషన్ బాగా మ్యాచ్ అవుతుంది అని చెప్పి సింపుల్గా ఇలా అయితే స్టిచ్ చేసుకున్నాను. దీన్ని రేపు మా కాలనీలో స్వామివారి కళ్యాణం ఉంది, రాముల వారి కళ్యాణం, అందుకని చెప్పి దాన్ని కట్టుకుందామని చెప్పి ఇదైతే ఇంకా ఇప్పుడు తీసాను. నేను ఇంతవరకు చాలాసార్లు ఇలా మామూలుగా చీరలు అయితే ఐరన్ చేసి పెట్టుకున్నాను. కానీ చాలా సార్లు చాలా రోజులు అయితే అయిపోయింది. అందుకని చెప్పి సరిగ్గా అనేది రావడం లేదు నాకు. చాలా కష్టపడ్డాను. చాలా వీడియోస్ కూడా చూశాను సెల్లులో. ఏదైనా ఒక పని కంటిన్యూగా చేస్తూ ఉంటేనే దాని బాగా మనకు వచ్చేది. అది పక్కన పడేస్తే దాని పని కూడా అలా అయిపోతుంది. నేను చాలా సంవత్సరాలు అయితే అయింది ఇలా ఐరన్ పిల్స్ అనేది చేసి, కానీ ఇప్పుడు జ్ఞాపకం లేక చాలా టైం అయితే పట్టింది నాకు. ఒక గంట టైం అయితే పట్టిందండి ఇది ఐరన్ చేసుకునే లోపల. కానీ నాకు మడత అనేది శారీకి ఫోల్డ్ చేసేది చేత కాలేదు. మామూలుగానే సింపుల్గా అలా ఐరన్ చేసేసి పెట్టుకున్నాను. ఫోల్డింగ్ అనేది అస్సలు చేత కాలేదు. ఫస్ట్ అయితే చిరాకేసి అలాగే కట్టేసుకుందాం అనుకున్నాను. కానీ ఇంతసేపు చేశాను కదా అని చెప్పి అలాగోలాగా మొత్తానికి మడత చేత కాకపోయినా ఊరికే అలా ఐరన్ చేసేసి అయితే పెట్టుకున్నాను. కట్టుకున్న తర్వాత ఇలా ఉంది. మీకు ఎలా అనిపించిందో చూడండి. నాకు చేత అయ్యి చేత కాలేదు, అలా చేసుకున్నాను. చాలా వీడియోస్ చూసాను యూట్యూబ్లో. ఈసారి పక్కాగా ఫోల్డింగ్ చేసేది కూడా నేను నేర్చుకోవాలని అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ మధ్య గ్యాప్లో మనం మిషన్ కుట్టేది లేదు కాబట్టి ఒక నాలుగైదు చీరలు కంటిన్యూగా చేస్తే అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.